Okay, good morning leaders. My name is Gauri. నేను వెస్టేజ్లో యూనివర్సిటీ ప్రాజెక్ట్గా ఉన్నాను. So my great upline Kathi Babu sir అండి. నేను మొన్న 20వ తేదీ, ఆగస్టు 20వ తేదీ మనకి మైండ్ సెట్ ప్రోగ్రామ్ మీద హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. ఈ హైదరాబాద్లో ప్రోగ్రామ్ మీటింగ్స్లో నేను నేర్చుకున్నది ఏంటి అంటే సృజనాత్మకత లీడర్. సృజనాత్మకత లీడర్ అంటే ఇప్పుడు సో ఈ లీడర్స్గా ఎలా ఉండాలి, లీడర్గా ఎలా తయారవ్వాలి అని చెప్పేసి నేను నేర్చుకోవడం జరిగింది. ఫాలోవర్స్ లీడర్గా ఉండాలా, సృజనాత్మకత లీడర్స్గా ఉండాలని చెప్పేసి ఈ మీటింగ్లో నేను నేర్చుకోవడం జరిగిందండి. చాలా అంటే చాలా ఏంటంటే ఇప్పటివరకు నేను ఎలా ఉన్నాను, నన్ను నేను ఎలా మార్చుకోవాలని చెప్పి. ఫోన్లో ఉండే జీబీ చాలా తక్కువ జీబీ, కానీ మన దగ్గర 8+8+8+ plan plus వచ్చేలకే మన మెమరీలో 25 లక్షల జీబీ ఉంటుంది. ఆ జీబీని మనం ఎలా ఉపయోగించుకోవాలి. మనిషి యొక్క ఆలోచనలు 66,000 ఆలోచనలు ఉండి ఆలోచనలు ఎలాగో మనము ఒక సక్సెస్ బాటలోకి, పాజిటివ్ థింకింగ్లోకి వెళ్ళి మనం మార్చుకోవాలి అనే వీడియో అనేది నేర్చుకున్నాను. అలాగే మరి సార్ ABC plans చెప్పేసి ఏ ప్లాన్ ఫెయిల్ అయితే బి ప్లాను, సి ప్లాన్ ఎలాగ మనం అమలు చేసుకోవాలి, యాజ్ ఏ ఒక గ్రేట్ లీడర్గా, గ్రేట్ అచీవ్మెంట్స్ లీడర్గా ఎలా తయారవ్వాలి, అలాగే మనం మన టీమ్ లీడర్స్ని ఎలా తయారు చేయాలి, ఈ విషయాలన్నీ నేర్చుకున్నాము. అలాగే చాలా ఎంజాయ్ చేసామండి. మేము ఈ యొక్క సెమినార్లో ఇనారీ బీచ్ మాల్ చూసాము, తర్వాత కేబుల్ బ్రిడ్జి చూసాము, అంబేద్కర్ స్టాచ్యూ చూసాము, తర్వాత అయితే ట్యాంక్ బండ్ చూసాము, ఓకేనా. తర్వాత అలాగే తర్వాత బిర్లా మందిర్ చూసాము, తర్వాత నిజామా రాజు ఏదైతే గోల్కొండ ప్లేస్లో నిజామా రాజు గారి యొక్క ఆయనలో ఉన్న మంచి చెడు రెండు సార్ వివరించి ఆ యొక్క గొప్పతనాన్ని వివరించారు. అలాగే రామదాసు సినిమా తీసిన కోట అవన్నీ కూడా మేము చూస్తున్నాము. సో అలాగా అన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ అలాగే తర్వాత చిలకే మేము ఇంకా చాలా ప్లేసెస్కి అనేది వెళ్ళడం జరిగింది. అలాగే మేము చూసిన ప్లేసెస్ కానీ మా యొక్క మైండ్ సెట్ కానీ మార్చుకొని వచ్చినాక లీడర్ అంటే సార్ చెప్పినట్టు, Kathi Babu సార్ చెప్పినట్టు అలా ఉండకూడదు, ఇలాగ ఉండాలని గోల్కొండ మీటింగ్లో మేము సెట్ చేసుకున్నాం మా మైండ్ సెట్ని. అలాగే మీ అందరి మైండ్ సెట్లు కూడా సెట్ చేసుకోవాలి. మీ అందరి మైండ్ సెట్లు కూడా మార్చుకోవడానికి మరలా మన టీం నుంచి మనం మళ్ళీ అందరం కూడా సార్ యొక్క టైం కోసం చూసుకుంటూ సార్ ఎప్పుడైతే మళ్ళీ మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళి మనకి మైండ్ సెట్ ప్రోగ్రామ్ ఇస్తారో అప్పటి వరకు మనందరం కూడా ఎదురు చూస్తూ సార్ మనకి మంచి టైం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాంటి మంచి గొప్ప అవకాశాన్ని ఆపర్చునిటీని కల్పించిన Kathi Babu సార్ గారికి thank you. 3 తరాలు నేను రుణపడి ఉంటాను. నా లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ అనేది సార్ ద్వారా వచ్చింది. సార్కి thank you, thank you so much all leaders.